ముందుగా డేవిస్పేట గ్రామస్తులు, సోదర సోదరీమణులు, అదేవిధంగా తెలుగుదేశం నాయకులు, బీజేపీ నాయకులు, జన సైనికులు, ఉమ్మడి ఎన్డీఏ కార్యకర్తలు అందరికీ నా నమస్కారాలు. ఈ రోజు ఇంత డేవిస్పేటలో ఇంత ఘన స్వాగతం పలికిన మీ అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను ఎన్డీఏ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ముందుకు వచ్చాను. అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఎంపీగా పోటీ చేస్తున్నారు. మా ఇద్దరికి మీరు మీ పవిత్రమైన ఓటు సైకిల్ గుర్తు మీద వేసి మమ్మల్ని గెలిపించగలరని కోరుకుంటున్నాను. తర్వాత మనకి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మనము తప్పకుండా ఎన్నో సమస్యలు చెప్పారు ఇప్పుడు మీ గ్రామస్తులు ఇక్కడ, అవన్నీ కూడా మనం తీర్చుకుంటాము. అదేవిధంగా ఇప్పటి వరకు మనకి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని చెప్పి మనకి చాలా పథకాలు ఇచ్చున్నారు. అవి కూడా ముఖ్యంగా మహిళలకి, ఇక్కడ చాలా మంది మహిళలు ఉన్నారు, వాళ్ళందరికీ ఫ్రీ బస్ సర్వీసు, నెలకు 1500, అదే విధంగా తల్లికి వందనం పథకం కింద ప్రతి బిడ్డకి 15,000, 3 సిలిండర్లు ఫ్రీ, ఇలాంటివి ఇంకా ఎన్నో పథకాలు ఉన్నాయి. అదే విధంగా యువతకి నెలకి 3,000, 20 లక్షల జాబ్లు, మెగా డిఎస్సి, ఇలాంటివి కూడా చాలా పథకాలు మనకి ఇచ్చి ఉన్నారు. రైతులకి ఇక్కడ చాలా మంది రైతులు అది కూడా కూరగాయలు అవి పండించే వాళ్ళు ఉన్నారని విన్నాను. రైతులకు కూడా ప్రతి రైతుకి 20,000 లెక్కన ఇవ్వబోతున్నారు. అదే విధంగా మనము వాలంటరీ వ్యవస్థ కూడా కంటిన్యూ చేయబోతున్నారు. 5,000 నుంచి 10,000 వరకు వాళ్ళకి వేతనం పెంచారు. అవ్వ తాతలకి 4,000 పెన్షను, వికలాంగులకి 6,000 పెన్షను. అదే విధంగా జూన్ నెలలో మనకి 3,000 4,000 కలిపి 7,000 పెన్షన్ ఇస్తారు అవ్వ తాతలకి. అదే కాకుండా అందరూ ప్రతి గ్రామంలో చాలా అవసరమైన, ఏ గ్రామానికి వెళ్ళినా వాళ్ళు తాగు నీరు గురించి అడుగుతున్నారు, ప్లస్ ఇళ్ల స్థలాల గురించి కూడా అడుగుతున్నారు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే ప్రతి ఒక్కరికి ఇప్పుడు 1 సెంటు భూమి ఇస్తుంటే 2 సెంట్లు ఇస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మన అందరికీ చెప్పారు. అదే విధంగా ప్రతి ఇంటికి తాగునీటి పైప్ లైన్ ద్వారా తాగునీటి కుళాయిలు ఏర్పాటు చేస్తామని కూడా చెప్పారు. కాబట్టి మనకి అభివృద్ధి కావాలి అంటే తెలుగుదేశం ప్రభుత్వం రావాలి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కావాలి. ఇప్పటి వరకు ఏ ఊరికెళ్ళినా ఎక్కడికెళ్ళినా ఇదే సమస్యలు చెప్తున్నారు. ఇల్లు లేవని, చవటి కాలువలు సరిగా లేవని, అదే విధంగా తాగడానికి నీళ్లు లేవని, ఒక ఇంట్లో 4 కుటుంబాలు ఉంటున్నామని చెప్పి రోడ్లు, సీసీ రోడ్లు గాని ఇలాంటివన్నీ మనం అభివృద్ధి చేసుకోవాలంటే ప్రజల ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రావాలి. ఈ ఇన్ని సంవత్సరాల నుంచి ఈ కోవూరు నియోజకవర్గంలో 40 ఏళ్ల నుంచి మేము రాజకీయం చేస్తున్నాం, మేము పెద్ద రాజకీయ నాయకులు అని చెప్పే ఈ ప్రస్తుత ఎమ్మెల్యే గారు ఈ సమస్యలన్నీ పరిష్కరించకుండా కనీసం తాగునీటి సమస్య కూడా పరిష్కరించినంత తీరిక లేకుండా వాళ్ళు మీ దగ్గరకు వచ్చి ఏం చేస్తున్నారో నాకైతే తెలియదు. కానీ ఏ ఊరికి పోయినా అదే చెప్తున్నారు. కాబట్టి నేనైతే మీకు మీరందరూ అనుకోవచ్చు, అమ్మ కూడా ఇలాగే చెప్పేసి పోతున్నారు, ఇప్పుడు ఓట్ల కోసం వచ్చారు కాబట్టి ఇవన్నీ మాట్లాడుతున్నారని. నేనైతే అలా కాదు, మీకు ఇచ్చిన మాట తప్పకుండా నిలబెట్టుకుంటాను. నేను రాజకీయాల్లోకి వచ్చింది సేవ చేయడానికే గాని మీ మీద పెత్తనం చేయడానికైతే కాదు. నాకు ఉన్న దాంట్లో ఇప్పటి వరకు సేవ చేశాను. ఇప్పుడు అదే విధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ నుంచి, స్టేట్ గవర్నమెంట్ నుంచి, గ్రామీణ అభివృద్ధి ఫండ్స్ గురించి అన్ని ఆలోచించి ఇక్కడ ఉన్న యువకులకి కోవూరు నియోజకవర్గంలో మనకెంతో ఇండస్ట్రియల్ సెజ్ లో ఇండస్ట్రియల్ పార్క్ చేసుకోవచ్చు. అలాగే ప్రతి యువకుడికి మేము ఇంతకు ముందు చేశాము, ప్రతి దగ్గర విపిఆర్ వికాస్ అని చెప్పి పెట్టి ప్రతి దగ్గర స్పోర్ట్స్ క్లబ్స్ లాగా మేము వాటర్ ప్లాంట్స్ ఇచ్చిన నియోజకవర్గాల్లో అందజేస్తున్నాము. యువకులకి ఉద్యోగాలతో పాటు అవి కూడా చేయాలని తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో అవన్నీ మనం చేసుకోగలమని, ఉమ్మడి ఎన్డీఏ ప్రభుత్వంతో కలిసి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్స్ తెచ్చుకొని అవన్నీ మనం చేసుకోగలమని, గ్రామాల్ని పట్టణాలుగా తీర్చిదిద్దుకోగలమని చెప్పి నేను మీకు అందరికీ మాట ఇస్తున్నాను. మీరందరూ ఎప్పుడైనా సరే ఏ సమస్య ఉన్నా నా ఇంటి తలుపులు తెరిచే ఉంటాయి ఎప్పుడు. మీరు ఎవ్వరు కూడా అందరు చెప్పే మాటలు వినబాకండి. నేను అన్ని వేళలా అందుబాటులో ఉంటాను. మీరందరూ నాయకులైతేనేమి, కార్యకర్తలైతేనేమి, సామాన్య ప్రజలైతేనేమి, ఏ సమస్య ఉన్నా నా దగ్గర రావచ్చు, నాకు చెప్పుకోవచ్చు. నేను తప్పకుండా అవి తీరుస్తానని చెప్పి మాటిస్తున్నాను. అందరికీ నమస్కారం.